Hi friends, welcome to SR Creation. ఈరోజైతే ఒక కొత్త రెసిపీతో మీ ముందుకైతే వచ్చానండి. చికెన్ పచ్చడి. చికెన్ క్వాంటిటీ చూడండి, 1.5 కేజీ. అల్లం ఒక పావు కేజీ పడుతుందండి. వెల్లుల్లి సేమ్ క్వాంటిటీ ఉంటుంది, పావు కేజీ. రెండు ఫైన్ పేస్ట్ అయితే చేసుకోవాలి. లవంగాలు ఒక 40-50 పడతాయండి. దాల్చిన చెక్క కూడా ఇప్పుడు చూస్తున్నారు కదా, ఆ క్వాంటిటీ సరిపోతుంది. ఇది కూడా పౌడర్ చేసుకోవాలండి. కారం, పచ్చి కారం అండి ఇది ఒక బౌలు. ధనియాలు కూడా వేయించకుండా మిక్సీ చేసిన ధనియాలండి ఇవి పౌడరు, అది కూడా ఒక బౌల్. సాల్ట్ మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వైట్ అయినా యూజ్ చేసుకోవచ్చు. లెమన్స్ అండి. సో ఇక ప్రాసెస్ లాగా అయితే మొదలు పెట్టేద్దాం. చికెన్ని బాగా కడుక్కొని ఒక 3-4 టైమ్స్ బాగా కడిగి ఒక కుక్కర్లో అయితే వేసామండి. అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసాము. దాంట్లో ఇంకా ఒక స్పూన్ పసుపు, దాన్ని చేత్తోని ఫుల్గా పైనుంచి కింద దాకా మొత్తం మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు అక్క చూపిస్తున్నారు కదా, అలాగా పైనుంచి కింద వరకు పూర్తిగా కలుపుకొని 2 విజిల్స్ వచ్చేంత వరకు మనం కుక్కర్ అయితే స్టవ్ మీద పెట్టుకోవాలి. అందులో వాటర్ అయితే యాడ్ చేయని అవసరం లేదండి, ఎందుకంటే చికెన్లోని వాటర్ మనకి యూజ్ అవుతుంది. సో అందుకోసం మనం వాటర్ అనేది వెయ్యట్లేదు, అందులో వాటరే మనకు సరిపోతుంది. సో ఇప్పుడైతే కుక్కర్ స్టవ్ మీద పెట్టేద్దాం. బాగా కలుపుకోవాలండి, కింద నుంచి పైదాకా మొత్తం కలిసేలాగా కలిపేసుకొని స్టవ్ అయితే ఆన్ చేసుకొని స్టవ్ మీద పెట్టేసుకుందాం. 2 విజిల్స్ వస్తే సరిపోతుందండి, అంతకంటే ఎక్కువ అవసరం లేదు. జస్ట్ బాయిల్ అవ్వడం కోసం చికెన్ అంతవరకే. తర్వాత దాన్ని వడకట్టేసుకోవాలి. వడకట్టుకున్నప్పుడు చూడండి ఎన్ని వాటర్ వచ్చినాయో. సో మనకు ఆ వాటరే సరిపోతుంది. తర్వాత బాండీలోని ఆయిల్ పెట్టేసుకొని దాంట్లో హాఫ్ లీటర్ ఆయిల్ పడుతుందండి, అంతకంటే ఎక్కువ పట్టదు. ఇంకెక్కడ మనం కూడా యాడ్ చేయని అవసరం లేదండి, ఆయిల్ అనేది ఇదే సరిపోతుంది. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కాలండి. బాగా హీట్ అయిన తర్వాత మనం చికెన్ అనేది ఫ్రై చేసుకోవాలి. చూడండి, మొత్తం చికెన్ ఒకేసారి ఫ్రై అయితే చెయ్యొద్దండి, ఎందుకంటే లోపల సరిగా కుక్ అవ్వదు. సో ఇది మేమైతే 3 టైమ్స్ వేసామండి. కొంచెం ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం కొంచెం కొంచెంగా చికెన్ అనేది యాడ్ చేసుకోవాలి. చూడండి ఇప్పుడు వేస్తున్నారు కదా, అలాగా బాగా వేడెక్కాలి ఆయిల్ అనేది. కొద్దిగా వేసుకున్న తర్వాత బాగా దాన్ని కలుపుకుంటూ కింద నుంచి పైదాకా కలుపుకుంటూ ఫ్రై అయితే చేసుకోవాలి. మన ఛానల్ని కనుక ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కొట్టండి. దానివల్ల నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుందండి.
ఈ వీడియో నచ్చితే మాత్రం రెసిపీ ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి. ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. ఇంకెవరికైనా యూజ్ అవుతుంది అంటే షేర్ కూడా చేయండి. ఇదైతే నాకు యోగాకి వెళ్తున్నానని చెప్పాను కదండి రీసెంట్గా నేను. సో అక్కడ పరిచయమైన ఒక అక్క ఈ రెసిపీస్ అన్నీ చేస్తున్నారండి. చాలా బాగా చేస్తున్నారు. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉందండి. ఆల్రెడీ వేరే వాళ్ళకి చేసినప్పుడు నేను చూశాను. సో నాకు అప్పుడు టేస్ట్ చాలా బాగా నచ్చింది. అందుకోసమే మళ్ళీ ఇప్పుడు నా కోసం చేపించుకుంటున్నాను. అంటే ఇది వీడియో తీద్దామని అనుకోలేదు. సో అందువల్ల కొన్ని షార్ట్స్ అయితే మిస్ అయినాయండి లాస్ట్లోని. సో నేను వాయిస్ అయితే చెప్తాను ఏం చేశామన్నది. ప్లీజ్ అండి, ఎవరు తప్పుగా తీసుకోకండి. అక్క నెంబర్ అయితే మీకు స్క్రీన్ మీద పెట్టానండి. అక్క అన్ని వంటలు చేస్తారు. పిండి వంటలు కానీ పచ్చళ్ళు కానీ ఏవైనా సరే మీరు ఆర్డర్ అయితే ఇవ్వచ్చండి. అక్క బోధనలోనే ఉంటారు. టేస్ట్ అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉందండి. నేనైతే ఆల్రెడీ టేస్ట్ చేశాను. అప్పుడు ఎలా చేశారో same as it is taste ఇప్పుడు నా దగ్గర చేసినప్పుడు కూడా వచ్చిందండి. చాలా బాగుంది. చూడండి, లోపల కుక్ అయిందండి, పైన క్రిస్పీగా ఉండాలి. స్టవ్ అయితే స్పీడ్లోనే ఉంచుకోవచ్చండి, స్లో అయితే చేయనవసరం లేదు. ఇప్పుడు ఫస్ట్ అయితే ఒకసారి అయిపోయింది. ఇప్పుడు రెండో రౌండ్ మళ్ళీ ఇంకొంచెం వేసుకొని అలా 3 టైమ్స్ అయితే మేము వేసామండి. ఒకేసారి వేస్తే ఏంటంటే మీకు అక్కడ ప్లేస్ సరిపోక సరిగా కుక్ అవ్వదు, మనం కలపడానికి కంఫర్ట్గా ఉండదు. అందువల్ల 3 టైమ్స్ అనేది మేము షేర్ చేసాము. చూడండి, అక్క పేరైతే కృష్ణవేణి అండి. అక్క బోధనలోనే ఉంటారు. స్క్రీన్ మీద నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మీకు ఏదన్నా రెసిపీస్ వంటలు ఏమైనా ఆర్డర్ ఇవ్వాలి అన్నా ఎంత క్వాంటిటీ అయినా చేస్తారండి. తక్కువైనా చేస్తారు, ఎక్కువైనా చేస్తారు. చాలా నీట్గా చేస్తున్నారు. చాలా టేస్ట్ బాగుంది. మీరైతే ఎవరు మిస్ చేసుకోకండి. కావాల్సిన వాళ్ళు డెఫినెట్గా అక్కనైతే కాంటాక్ట్ చేసి మీకు కావాల్సినవి చేయించుకోండి. కొంచెం హోమ్ మేకర్స్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఇలాగా 2 టైమ్స్ అయితే వేగిన తర్వాత తీసేసుకుని, ఎప్పుడైనా సరే పచ్చళ్ళకి ఫెయిర్గా అప్పటికప్పుడు మనం పౌడర్లు అవన్నీ చేసుకోవాలండి. ముందుగా చేసి పెట్టుకున్నవి అలాంటివి యూజ్ చేయొద్దు. ఎందుకంటే పచ్చడి నిలవ ఉంటుంది కదండి. ఇదైతే 1 మంత్ వరకు నిలవ ఉంటుంది అని చెప్పారు అక్క అయితే. ఫ్రిడ్జ్లో పెట్టినా పెట్టకపోయినా సరే 1 మంత్ వరకు డెఫినెట్గా నిల్వ అయితే ఉంటుంది, నిలువ పచ్చడి ఇది అని చెప్పారు. ఇప్పుడు థర్డ్ టైం కూడా మేము వేసేసుకుంటున్నాము. ఇది కూడా అలాగే ఫ్రై అయిపోవాలండి. ఫ్రై అయిపోయిన తర్వాత తీసేసి పచ్చడి నెక్స్ట్ ప్రాసెస్కి అయితే వెళ్ళాలి.
ఫ్లేమ్ అయితే మాత్రం తగ్గించాల్సిన అవసరం లేదండి, హై స్పీడ్లోనే మొత్తం కుకింగ్ అంతా చేశారు. సో ఇలాగా అయిపోయింది కదండి. థర్డ్ రౌండ్ కూడా మాకు కంప్లీట్ అయిపోయింది. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నారు. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అప్పటికప్పుడు మేము ఫ్రెష్గా మిక్సీ చేసుకున్నాము. ఒక్క డ్రాప్ వాటర్ కూడా వేయకూడదండి. వాటర్ లేకుండా మిక్సీ అనేది ముద్ద చేసుకోవాలి. ఎక్కడ ముక్కలు అలాంటివి లేకుండా కంప్లీట్గా పేస్ట్ చేసేసుకోవాలి. ఆ పేస్ట్ని కొంచెం స్ప్రెడ్ చేస్తే బాండీలో వేసిన తర్వాత అది రెడ్డిష్ మనకి వచ్చేంత వరకు అల్లం వెల్లుల్లి అయితే వేయించుకోవాలండి. లేకపోతే మనకి పచ్చడి నిలవ ఉండదు, పచ్చి పచ్చిగా ఉంటుంది. ప్లస్ అల్లం వెల్లుల్లి స్మెల్ వస్తుంది, దానివల్ల మనం పచ్చడి అనేది తినలేము. కాబట్టి కొంచెం ఓపికగా, కొంచెం టైం అయితే పడుతుందండి. టైం పట్టకుండా అయితే ఉండదు, టైం పడుతుంది. కానీ చేసుకునేది మంచిగా చేసుకోవాలి కదా. సో చూడండి, రెడ్డిష్ వచ్చేంత వరకు అలా కలుపుతూ వేయిస్తూ ఉన్నారండి. రెడ్డిష్ వచ్చిన తర్వాత మిగిలిన ప్రాసెస్ అనేది చేస్తారు. ఇదే కొంచెం టైం ఎక్కువ పడుతుందండి, అంతే. మనకి కుక్ అవ్వడానికి, ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అవ్వడానికి, అవి రెండే పెద్ద ప్రాసెస్ అండి. రెడ్డిష్ వచ్చేసిన తర్వాత ఇందులో కారం వేశారు, ధనియా పౌడర్, లవంగాల పౌడర్, సాల్టు వేశారండి. మాదైతే కొంచెం కారం తక్కువ ఉంది. ఎవరి టేస్ట్కి వాళ్ళు కారం అనేది ఇంక్రీజ్ చేసుకోవచ్చు. ఉప్పు కారం అనేది మనం టేస్ట్ చూసుకున్న తర్వాత కూడా యాడ్ చేసుకోవచ్చు. మాదైతే కొంచెం కారం తక్కువ అనిపించింది, అందుకోసం కొంచెం మళ్ళీ యాడ్ చేశారు. చూడండి, ఇది మొత్తం బాగా కలిపేసుకోవాలండి. మొత్తం కలిపేసుకున్న తర్వాత స్టవ్ అయితే ఆపేశారు. ఆపేసి ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న పీసెస్ ఉన్నాయి కదండి, చికెన్ పీసెస్, అవి కూడా యాడ్ చేసుకొని బాగా కలిపేశారు. కలిపేసిన తర్వాత ఇదంతా కూడా ఒక గిన్నెలోకి అయితే తీసేసాము. చూడండి, ఇలా తీసేసిన తర్వాత ఆయిల్ అయితే ఇంకా పట్టదండి, అందులోనే సరిపోతుంది. మొత్తం పచ్చడి మొత్తం చల్లగా అయిపోవాలండి. చల్లగా అయిన తర్వాత లెమన్స్ అనేవి కట్ చేసుకొని జ్యూస్, నేను ఇందాక ఆయిల్లో బౌల్స్ చూపిస్తున్నాను కదండి, అదే బౌల్తో ఒక బౌలు లెమన్ జ్యూస్ అనేది చల్లారిన తర్వాత, పచ్చడి చల్లగా అవ్వకుండా మాత్రం యాడ్ చేయకూడదండి. యాడ్ చేస్తే మాత్రం మీకు చేదొచ్చేస్తుంది. సో మొత్తం పచ్చడి అంతా చల్లారిపోయిన తర్వాత లెమన్ జ్యూస్ అనేది యాడ్ చేసుకొని అప్పుడు మీరు టేస్ట్ చూడండి. నిజంగా కలర్ఫుల్గా ఉన్నది కదండి, కలర్ఫుల్గా తగ్గట్టుగానే టేస్ట్ కూడా నెక్స్ట్ లెవెల్ అండి, చాలా బాగుంది. మీకు కూడా కావాలి అంటే అక్కని కాంటాక్ట్ చేయండి. బాయ్ అండి, thank you.